Good news updates చూద్దాం. ప్రభుత్వ టీచర్లకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణలో ఉపాధ్యాయుల పదోన్నతులకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. దీనికి సంబంధించిన దస్త్రంపై సీఎం రేవంత్ రెడ్డి సంతకాలు చేశారు. త్వరలో ఎస్జీటీలు, స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు రానున్నాయి. దీనికి సంబంధించి రెండు రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్లకు, గెజిటెడ్ హెడ్ మాస్టర్లకు పదోన్నతి రావాల్సి ఉంది. గత ఏడాది సుమారు 1500 మంది స్కూల్ అసిస్టెంట్లకు ఈ మేరకు పదోన్నతి ఇచ్చారు. కొన్ని కారణాల వల్ల మల్టీ జోన్ 2లో మిగిలిపోయినవి, పదవీ విరమణ వల్ల సుమారు 750 గెజిటెడ్ హెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతి ఇచ్చి వీటిని భర్తీ చేయాల్సి ఉంటుంది. కొంతకాలంగా ఉపాధ్యాయులు దీనికోసం ఎదురు చూస్తున్నారు. తాజాగా దీనికి సంబంధించిన ఫైల్ క్లియర్ అయింది. పదోన్నతులతో ఖాళీ అయ్యే స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఎస్జీటీలతో భర్తీ చేయనున్నారు. అదేవిధంగా డిఎస్సి 2012 తర్వాత పీఈటీ, భాషా పండితులకు కూడా అప్గ్రేడ్ చేయాల్సి ఉంది. వీరు దాదాపు 800 మంది ఉన్నారు. వారి పదోన్నతికి కూడా ప్రభుత్వం అనుమతించినట్లు సమాచారం. ఇలా దాదాపు 2000 మంది పదోన్నతులు పొందే అవకాశం ఉంది. జూన్ 30 వరకు ఉన్న ఖాళీలను ఆధారంగా తీసుకుని ఈ ప్రక్రియ చేపట్టనున్నట్టు సమాచారం. చిన్నపిల్లల సంక్షేమం కోసం తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా పుట్టుకతో వచ్చే లోపాలను, ఎదుగుదల సమస్యలను సకాలంలో గుర్తించి తగిన సాయం అందించనుంది. ఇందుకోసం బాల భరోసా అనే వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. పుట్టుక నుంచి 5 సంవత్సరాల వయసు గల పిల్లల సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్రంలోని 5 ఏళ్లలోపు చిన్నారుల ఆరోగ్య సంరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం బాల భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా 5 ఏళ్లలోపు పిల్లలకు ఉచిత వైద్య పరీక్షలు, చికిత్స, అవసరమైతే శస్త్రచికిత్సలు అందించనున్నారు. ఈ పథకం ద్వారా పేద, మధ్యతరగతి కుటుంబాలపై వైద్య ఖర్చుల భారం తగ్గనుంది. చిన్నారుల్లో ఎదుగుదలలో లోపాలు, న్యూరో డెవలప్మెంటల్ సమస్యలు, శారీరక బలహీనతలను ముందస్తుగా గుర్తించి సకాలంలో తగిన జోక్యాలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం బాల భరోసా పథకాన్ని ప్రారంభించింది. బాల భరోసా పథకం కింద 5 సంవత్సరాల వయసు లోపు గల పిల్లలందరికీ సమగ్ర స్క్రీనింగ్ నిర్వహిస్తారు. దీనికోసం National Institute for the Empowerment of Persons with Intellectual Disabilities అభివృద్ధి చేసిన Systematic Milestone Assessment and Risk Testing Smart Check 42 టూల్ను ఉపయోగించనున్నారు. వినియోగదారులను ఆకట్టుకునేందుకు ఆయా ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ భారీ ఆఫర్లు ప్రకటించాయి. అదేవిధంగా వస్తువుల ఎంపికను మరింత సులభతరం చేసేందుకు ధర, బ్రాండ్, రంగు ఇలా అనేక ఫిల్టర్లు అందుబాటులో ఉంచుతాయి. ఈ క్రమంలోనే కేంద్రం తాజాగా సరికొత్త ప్రతిపాదనతో ముందుకొచ్చింది. నచ్చిన దేశానికి చెందిన ఉత్పత్తిని ఎంచుకునేలా కంట్రీ ఆఫ్ ఆరిజిన్ అంటే వస్తువు ఏ దేశంలో తయారైందనే ఫిల్టర్ను జత చేయాలని ఈ కామర్స్ సంస్థలకు సూచించినట్టు తెలుస్తోంది. రానున్న పండుగల సీజన్ షాపింగ్ రద్దీకి ముందే దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చేలా సన్నాహాలు చేయాలని చెప్పినట్టు తెలుస్తోంది. వినియోగదారుల వ్యవహారాల శాఖ ఇటీవల ఈ కామర్స్ సంస్థలు సంబంధిత వర్గాలతో వర్చువల్ సంప్రదింపులు నిర్వహించింది. ఈ సందర్భంగా సంబంధిత ఫిల్టర్ను ప్రవేశపెట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించినట్టు సమాచారం. అనేక ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో ఇప్పటికే ధర, బ్రాండ్ వంటి ఫిల్టర్లు ఉన్నాయి. అదే మోడల్లో ఆ ప్రొడక్ట్ ఏ దేశంలో ఉత్పత్తి అయ్యింది అనే ఫిల్టర్ను జత చేయనుంది. వినియోగదారులు తమ ప్రాధాన్యం ఆధారంగా వస్తువులను మరింత త్వరగా వెతుక్కోవడంలో ఇది సహాయపడుతుంది.